తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల్లో పార్ట్ టైంగా ఉపాధ్యాయులుగా సేవలు చేస్తున్న అందరి టీచర్లను ఒక్కసారిగా తొలగించడం పట్ల పార్ట్ టైం టీచర్లు నిరసన వ్యక్తం చేశారు. బుధవారం తాండూర్ ఆర్డీఓ శ్రీనివాసరావు తమ ఆవేదనను వినతి పత్రంగా అందించారు. ఈ సందర్భంగా పలువురు టీచర్లు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుంచి తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో పార్ట్ టైంగా పేరుతో ఉద్యోగాలు చేస్తున్నామని, చాలీ చాలని జీతాలతో కూడా పనిచేస్తున్నామని అన్నారు. సమయానికి డబ్బులు రాకున్నా కూడా సేవతో అంకిత భావంతో పనిచేస్తున్న మమ్మల్ని ఎలాంటి ఆరోపణలు లేనప్పటికీ కూడా మమ్మల్ని చిన్నచూపు చూస్తూ ఒక్కసారిగా తొలగించడం బాధాకరమని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, జిల్లా అధికారులు వెంటనే మమ్మల్ని రెగ్యులర్గా ఉపాధ్యాయులుగా తీసుకుని ఉపాధి కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో పార్ట్ టైం టీచర్లు జనార్దన్, రవి, విజయలక్ష్మి తదితరులున్నారు.
సడన్గా ఫోర్ థర్టీకి పిలవడం జరిగింది స్టాఫ్ రూమ్లోకి. మమ్మల్ని అందరినీ వెళ్ళిపోమని సడన్గా చెప్పడం జరిగింది. మాలాంటి కుటుంబాలు ఎంతో అనా అన్యాయం అయిపోతున్నాయి. దయచేసి మాకు ప్రాబ్లం సాల్వ్ చేయాలి, మా అందరికీ హెల్ప్ చేయాలని కోరుకుంటూ సెక్రటరీ మేడంకి అండ్ సీఎం గారికి కోరుకుంటున్నాం.
ఇక్కడ మేము సమావేశమైన కారణం ఏంటంటే, మేము తెలంగాణ సోషల్ వెల్ఫేర్ స్కూల్ నుంచి ఉపాధ్యాయులం అందరం సిఇఓ పార్ట్ టైం టీచర్స్ అందరినీ నిన్న నిర్దాక్షిణ్యంగా తొలగించడం జరిగింది. మాకు ఎలాంటి ఎస్టిమేషన్ కూడా లేదు. ఇంకోటి ఏంటంటే మాకు రెండు నెలల నుంచి జీతాలు కూడా ఇవ్వలేదు. జీతాలు లేదు, సడన్గా తీయడము ఇదంతా చెప్పాలంటే చాలా బాధాకరం ఉంది. సో ఏం నిర్ణయం తీసుకున్నా కూడా సానుకూల నిర్ణయం తీసుకోవాలని చెప్పి సెక్రటరీ మేడంకి అట్లా మా ముఖ్యమంత్రి గారికి కోర విన్నపించుకుంటున్నాము. సో ఎందుకంటే ఎన్నో కుటుంబాలు అనేది రోడ్లో పడినాయి ఇప్పుడు. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఏ నిర్ణయం తీసుకున్నా ఇప్పుడు కొనసాగుతున్న ఉపాధ్యాయులని దృష్టిలో పెట్టుకొని వాళ్ళని కొనసాగించేలా తీసుకోవాలని, చర్యలు తీసుకోవాలని విన్నపిస్తున్నాం.
ఈరోజు మేము గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం టీచర్లము సడన్గా అనుకోకుండా మాకు అలా ఎలాంటి ఆదేశాలు లేకుండా మమ్మల్ని సడన్గా తొలగించడం జరిగింది. కాబట్టి మేము కంటిన్యూ ఆ స్కూల్లో ఎంతో వర్క్ చేస్తున్నాం. రెగ్యులర్ వాళ్ళకు ధీటుగా మేము పనిచేయడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా పార్ట్ టైం ఉండొద్దనే ఉద్దేశం చేత మమ్మల్ని తొలగించడం జరిగింది. ఎవరికి ఎలాంటి ఆదేశాలు లేవు, ముందు ఎప్పుడు కూడా చెప్పను లేదు. సడన్గా నిన్న ఫోర్ థర్టీకి మాకు ప్రిన్సిపల్ మీటింగ్ పెట్టి మీరు రేపటి నుంచి రావద్దని చెప్పడం జరిగింది. అది ఎంతో బాధగానే ఉంది. ఎందుకంటే జూన్, జూలై, ఆగస్టు వరకు చేసినాం. ఇప్పుడు సెప్టెంబర్లో చెప్తే మేము ఎక్కడ వెళ్ళాలి? మాకు బయట ఎలాంటి సోర్సెస్ కూడా లేవు. ఇక్కడ బయట ఎక్కడ కూడా దొరకాయి. మా కుటుంబాలన్నీ రోడ్ల మీద పడతాయి. కాబట్టి మమ్మల్ని పునరాలోచించి, ఎందుకంటే ఎంతోమంది ఈ దానిపైన ఆధారపడి కుటుంబాలు గడుపుతున్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ సడన్గా మధ్యలో తొలగిస్తే మాకు ఎలాంటి సోర్సెస్ అనేటటువంటిది కూడా ఉండదు. కాబట్టి అందరికీ అందరినీ దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని సెక్రటరీ గారు కానీ మా కాంట్రాక్ట్ అయినా అవుట్సోర్సింగ్ అయినా మమ్మల్ని తీసుకొని మమ్మల్ని రెగ్యులరైజ్ చేసినా మమ్మల్ని కంటిన్యూ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. కాబట్టి అందరికీ ఆలోచించి మాకు ముఖ్యమంత్రితో సహా ఎవరైనా పర్వాలేదు కానీ మా యొక్క జీవితాలను కూడా దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని కొనసాగించాలని కోరుకుంటున్నాను. Thank you all of you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.